గుంటూరు జిల్లా తాటికొండ నియోజకవర్గ పరిధిలోని Firangipuram మండలంలో ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్ పెన్షన్లను స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా పేదల సేవలో కూటమి ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీనే అర్హులైన వారికి పెన్షన్లను అందజేస్తూ వారికి భరోసాగా నిలబడుతుందని అన్నారు.
మీ అభిప్రాయం ఏంటి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఏ గత వైసీపీ.
ఇల్లు ఎవరిది? ఏదంటే
పట్టుకోమ్మా, రెండు చేతులు పట్టుకో. ఎమ్మెల్యే గారు లేదు, చేపట్టుకోమ్మా.
న్యాయం మాది. మేము న్యాయం ప్రకారం మాట్లాడతాం.
పేదవారి సేవలో కూటమి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రతి నెల మొదటి తారీఖున నిర్వహించడం జరుగుతూ ఉంది. వివిధ రకాల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, సంపూర్ణంగా అంగవైకల్యం కలిగిన వారు, అలాగే రాజధాని ప్రాంతాల్లో రాజధాని పెన్షన్లు అన్నీ కలిపి తాడికొండ నియోజకవర్గంలో పంతొమ్మిది కోట్ల యాభై లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల రూపాయలు ఒక్క రోజునే ఈ ఒక్క రోజున డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అందులో Firangipuram మండలంలో తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది పెన్షన్లకు గాను మూడు కోట్ల తొంభై మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందలు, అలాగే మేడికొండూరు మండలంలో ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది పెన్షన్లకు గాను మూడు కోట్ల ముప్పై ఆరు వేల ముప్పై ఆరు లక్షల తొంభై ఐదు వేలు, తాడికొండ మండలంలో పదివేల నూట ఎనభై రెండు పెన్షన్లకు గాను నాలుగు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల నలభై వేల ఐదు వందలు, అలాగే తుళ్ళూరు మండలంలో పదహారు వేల ఐదు వందల ముప్పై కాను ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు, మొత్తం పంతొమ్మిది కోట్ల యాభై లక్షల ఎనభై ఏడు వేల రూపాయలని పెన్షన్ రూపేణా ఈ కూటమి ప్రభుత్వం అందించడం జరుగుతూ ఉంది. తుళ్ళూరులో ప్రత్యేకంగా రాజధాని భూమి లేని నిరుపేదలకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఉన్నాం. ఈ పెన్షన్ పంపిణీలో ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే క్రమం తప్పకుండా ఉన్న అధికార యంత్రాంగాన్ని సమర్థవంతంగా వినియోగించుకుంటూ మరి మొట్టమొదటి తారీఖున ఒకటో తారీఖున ఉదయం పన్నెండు గంటల లోపు తొంభై ఐదు శాతం పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. మేము కూడా నాయకులందరూ కలుపుకుని ఏ గ్రామానికి ఆ గ్రామానికి మరి పెన్షన్ పంపిణీ ఆఫీసర్లతో పాటుగా కూటమి నాయకత్వంలోని నాయకులందరూ కలిసి ఆ ప్రాంతాల్లో ఆయా ప్రాంతాల్లో పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. నేను కూడా ప్రతి నెల క్రమం తప్పకుండా మూడు గ్రామాలు తగ్గకుండా పెన్షన్ పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. ఈ రోజున Firangipuram మండలం శ్రీ ప్రకాశం పంతులు నగరంలోను, అలాగే గొల్లపాలెం గ్రామం, రేపూడి గ్రామం, వేమవరం గ్రామాల్లో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అయినా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజల్లో సంతృప్తి వ్యక్తం అవుతుంది. నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది చాలా పెద్ద అమౌంట్. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు అందించట్లేదు. ధనిక రాష్ట్రం అని చెప్పుకునే తెలంగాణలో రెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. మరి chandrababu నాయుడు గారు, pawankalyan గారు, బీజేపీ నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మరి హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు.